ఈ వీడియోలో గన్నేరు ఆకు ఉపయోగించి శత్రు నాశనం చేసే శక్తివంతమైన ఆధ్యాత్మిక ఉపాయం గురించి పూర్తిగా తెలియజేస్తాను. కొందరు వ్యక్తులు రోజు మనల్ని మానసికంగా, శారీరకంగా లేదా సామాజిక బాధిస్తూ ఉంటారు. కోర్టు కేసులు, తప్పుడు ఆరోపణలు, అవమానాలు, శత్రుత్వం, పరేషాన్ చేస్తూ ఉంటారు. ఏవేవో చేసి మన మీద రుద్దేస్తూ ఉంటారు. ఇవన్నీ మన జీవన ప్రశాంతతను నాశనం చేస్తాయి. అలాంటి పరిస్థితుల్లో శాస్త్ర సాంప్రదాయంగా చెప్పబడుతున్న ఒక శక్తివంతమైన ఉపాయం, గన్నేరు ఆకు మీద శత్రువు పేరు రాసి దాన్ని 7 సార్లు కట్ చేయండి. ఈ ప్రక్రియ చేయటం వల్ల శత్రువు మీ జీవితం నుంచి పూర్తిగా దూరం అవుతాడని పెద్దలు నమ్ముతున్నారు. ఈ విధంగా ముఖ్యంగా ఎలా రాయాలి అంటే, కుంకుమ లేదా సింధూరాన్ని కొద్దిగా నీటిలో కలిపి ఈ మిశ్రమంతో గన్నేరు ఆకు మీద శత్రువు పేరు రాయాలి. తర్వాత ఆ ఆకు మీద పేరు ఉన్న చోట 7 సార్లు ఆ ఆకుని కట్ చేయాలి. చాకుతో కానీ కట్ చేయొచ్చు, లేదా చిన్న కత్తెర ఉంటుంది కదా, పూర్తిగా కట్ చేయాలన్నమాట. భయం లేకుండా చేయండి, నమ్మకంతో చేయండి. ఈ ఉపాయం వల్ల రోజు టార్చర్ చేసే వాళ్ళు మెల్లగా దూరం అవుతారు. కోర్టు కేసుల సమస్యలు తగ్గుతాయని విశ్వాసం. శత్రువుల నుండి మానసిక విముక్తి, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా శాస్త్ర పరంపర నమ్మకాల ఆధారంగా రూపొందింపబడినది. ఇది ఎవరికి హాని చేయాలనే ఉద్దేశంతో కాదు. మీ జీవితంలో శాంతి, సమృద్ధి, రక్షణ కోసం మాత్రమే ఈ సమాచారాన్ని వినియోగించాలి. మీరు కూడా శత్రు బాధలు, పరేషాను ఎదుర్కొంటుంటే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూసి మీరు కూడా ప్రయత్నించవచ్చు.